హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ సిక్స్టీ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష స్పృహలోకి వచ్చాక నెల రోజులు డాక్టర్ రాజశేఖర్ గారి ట్రీట్మెంట్లో చక్కగా కోలుకుంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. సుశీల, స్వర్ణ రక్షాని చాలా బాగా చూసుకుంటున్నారు. రక్ష హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి చూస్తూ చూస్తూనే త్రీ వీక్స్ అయిపోయింది. ఇప్పుడు బాగా రికవరీ అయ్యింది. చాలా యాక్టివ్గా ఉంటోంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన చాలా రోజుల తర్వాత చక్కగా రెడీ అయ్యింది. బ్లాక్ శారీ కట్టుకుంది. రెడీ అవుతున్న రక్ష వైపు ఓరకంట చూస్తూనే ఉన్నాడు రాఖీ. ఏంటి మేడం గారు ఈరోజు ఇంత చక్కగా రెడీ అవుతున్నారు? హా, నువ్వు చూస్తావని. అవునా, అయితే నా ముందే చీర కట్టుకోవచ్చుగా. అబ్బా ఎంత ఆశ, చిన్నగా నవ్వుతూ అంది రక్ష. అవును, చాలా ఆశ ఉంది, నువ్వే తీర్చాలి మరి. దానికి చాలా టైం ఉందిలే. ఎవరు చెప్పారు టైం ఉందని? అస్సలు లేదు, త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి. అబ్బా ఏంటి అంత తొందర? ఆ టైం వస్తే అదే జరుగుతుందిలే. రాఖీ అలా అంటుంటే నవ్వుతోంది రక్ష. సరే కానీ మెడిసిన్స్ వేసుకున్నావా రక్ష? అడిగాడు రాఖీ. అబ్బా ఆ మెడిసిన్స్ మింగడం ఇంకా నా వల్ల కాదు, ఈరోజు వదిలే రాఖీ. ఏంటే బావా అని పిలుస్తున్నావు కదా, మళ్ళీ రాఖీ అంటావేమిటి? నా ఇష్టం, నా మొగుణ్ణి నా ఇష్టం వచ్చినట్టు పిలుచుకుంటాను. రక్ష అలా అంటుంటే థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నాడు రాఖీ. అబ్బా ఎంత బాగుందో నువ్వు అలా అంటుంటే. నీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకో, నీకు ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నాను. కానీ మెడిసిన్స్ వేసుకోనంటే మాత్రం అస్సలు ఊరుకోను. డాక్టర్స్ ఈ వన్ మంత్ ఖచ్చితంగా వాడమన్నారు అంటూ రక్ష చేత బలవంతంగా మెడిసిన్స్ మింగించాడు రాఖీ. ఒరేయ్ చంపేస్తున్నావురా నువ్వు, విసుక్కుంటూ అంది రక్ష. ఏంటే నువ్వు మెడిసిన్స్ వేసుకోవడానికి చిన్న పిల్లలాగా గోల చేస్తావు? నువ్వు త్వరగా రికవరీ అయితేనే కదా మళ్ళీ మనం తిరిగి రొమాన్స్ స్టార్ట్ చేయగలం, నవ్వుతూ చిలిపిగా చూస్తూ అన్నాడు రాఖీ. ఇప్పుడేమైంది? నా పనులన్నీ నేనే చేసుకుంటున్నాను, వీక్గా లేను కదా, బానే ఉన్నాను. కావాలంటే ఇప్పుడు కూడా రొమాన్స్ చెయ్యొచ్చేమో, రాఖీ వైపు ఓరకంట చూస్తూ అంది రక్ష.
ఏంటే నిజంగా నిజంగా అంటున్నావా? నిజమే బావా. సరే, ఏ లెవెల్ రొమాన్స్ యాక్సెప్ట్ చేస్తున్నావు? చిలిపిగా చూస్తూ దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు. అదేంటి బావా, రొమాన్స్లో లెవెల్స్ ఉంటాయా? నీకు తెలియదా రక్ష? ముంగురులు సరిచేస్తూ అంటున్నాడు. నిజంగా తెలియదు, అమాయకంగా అయోమయంగా చూస్తూ అంది రక్ష. రక్ష ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ చూపిస్తానుండు అంటూ రూమ్ డోర్ గొల్లం పెట్టి వచ్చాడు. రక్ష పక్కకి వచ్చి మీద మీదకి వస్తున్నాడు. ఏయ్ ఏంట్రా నువ్వు, ఏం చూపిస్తావు? ఏం అవసరం లేదు. రాఖీ అంత దగ్గరగా వస్తుంటే రాఖీని చేతులతో ఆపుతూ అంటోంది రక్ష. నేను ఒక్కసారి డిసైడ్ అయితే అస్సలు నా డెసిషన్ మార్చుకోను. ఈరోజు నీకు రొమాన్స్లో లెవెల్స్ చూపించాల్సిందే. వద్దు బావా, అలాంటివి ఏమైనా ఉంటే పెళ్ళయ్యాక చూపించు అంటూ బెడ్ దిగింది రక్ష. ఏంటే పారిపోతున్నావు, ఇలారా? రాఖీ రక్ష వెనకాలే పరిగెడుతూ గట్టిగా పట్టుకున్నాడు. ఆ వదులు, అత్తయ్య వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నీకేమైనా పిచ్చా? ఇలా తలుపు వేసి మనమిద్దరం ఒకే రూమ్లో ఉండడం ఏమైనా బాగుంటుందా? నీకు దండం పెడతానురా బాబు, అనవసరంగా నిన్ను కదిపాను, వదులు గింజుకుంటోంది రక్ష. అస్సలు వదలను. ఎన్ని రోజులైంది నిన్ను ఇలా తనివి తీరా కౌగిలించుకుని అంటూ వెనక నుంచి గట్టిగా హత్తుకుంటూ జుట్టు మొత్తం ముందుకు వేసి మెడ మీద ముద్దులు పెడుతున్నాడు. రాఖీ ఊపిరి స్పర్శకి అప్పటి వరకు గోల చేసిన రక్ష సైలెంట్గా ఉండిపోయింది. తాను కూడా రాఖీ వైపుకు తిరిగి గట్టిగా హత్తుకుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు కౌగిలించుకుని అలాగే ఉండిపోయారు. ఒకరి స్పర్శని ఒకరు ఎంజాయ్ చేస్తున్నారు. ఇది లెవెల్ వన్ రొమాన్స్ అన్నాడు రాఖీ చిన్నగా. అవునా, లెవెల్ టూ అంటే? తనని ఒక్కసారిగా ఎత్తుకుని బెడ్ మీదకి తీసుకువెళ్ళాడు రాఖీ. ఓయ్ బావా, ఏమిటి నువ్వు బెడ్ మీదకి తీసుకొచ్చావు? వద్దురా బాబు, ఇంక చాలు, బయటికి వెళ్ళిపోరా, నాకు భయం వేస్తుంది. ఆగవే, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా అంటూ తన షర్టు గుండీలు తీస్తున్నాడు. ఏయ్ ఏం చేస్తున్నావురా? భయంగా చూస్తూ కొంచెం కొంచెం వెనక్కి జరుగుతూ అంటోంది రక్ష. లెవెల్ టూ రొమాన్స్లో షర్టు తీసేయాలి, నువ్వు కూడా తీసేయి అన్నాడు రాఖీ. హా ఏమిటి అంది రక్ష. తీయవే, టైం వేస్ట్ చేయకు అంటూ రక్ష మీదకి వచ్చాడు రాఖీ. తాను వేసుకున్న churidar back side zip open చేశాడు. ఆ అని అరుస్తూ, వద్దు బావా, నాకు అర్థమైంది లెవెల్ టూ రొమాన్స్ ఎలా ఉంటుందో, చాలు చాలు అంటూ జిప్పు పెట్టుకోవడానికి ట్రై చేస్తోంది. ఏయ్ ఇంకా నేనేం చూపించలేదే. ఒరేయ్ ఊరుకుంటే రెచ్చిపోతున్నావేంటి, చంపేస్తాను దొంగ సచ్చినోడా.
పెళ్ళి కాకముందు ఇలా చేయకూడదు, మర్యాదగా బయటికి పో. సరే, అట్లీస్ట్ ఒక లిప్ కిస్ అయినా పెట్టు, వెళ్ళిపోతాను. ఒరేయ్, ఏంట్రా నువ్వు ఇలా ఉన్నావు? ఎందుకైనా మంచిది, అత్తయ్య వాళ్ళని త్వరగా ముహూర్తాలు ఫిక్స్ చేయమంటే బెటరేమో. లేకపోతే పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్ చేసేటట్లు ఉన్నావు కదరా. కోపంగా ప్రేమగా తిడుతూ ఒక్కటి కొట్టింది రక్ష. నేను కూడా అమ్మ వాళ్ళకి అదే చెప్తున్నాను డార్లింగ్, వాళ్ళు కూడా అదే పనిలో ఉన్నారులే. చిలిపిగా నవ్వుతూ దూరంగా వెళ్ళిపోతున్న రక్షాని దగ్గరగా లాక్కుంటున్నాడు. అబ్బా వదులు రాకీ, ఇప్పుడు నేనేం చేశాను? ఎందుకలా గింజుకుంటున్నావు? కాసేపు ఇలా హగ్ చేసుకుందాము, చాలా రోజులైంది కదా, ప్లీజ్ రిక్వెస్ట్గా అన్నాడు. రాకీ అంత రిక్వెస్ట్గా అడుగుతుంటే కాదనలేకపోయింది రక్ష. ఇద్దరూ కాసేపు ఒకరిని ఒకరు కౌగిలించుకుని అలాగే ఉండిపోయారు. బావా బావా చెప్పవే, ఏమిటి? నాకు చిన్న డౌట్. ఏమిటి? లెవెల్ త్రీ రొమాన్స్ చూపించమంటావా అన్నాడు రాకీ రక్ష మెడ మీద ముద్దు పెడుతూ. ఆహ్ అబ్బా, నీ మీసాలు గుచ్చుకుంటున్నాయి, నాకు కితకితలొస్తున్నాయి అంటూ రాకీని వదిలేసింది రక్ష. నువ్వు ఏం మాట్లాడాలన్నా నన్ను కౌగిలించుకునే మాట్లాడు, అప్పుడే నేను నీతో మాట్లాడతాను. దూరంగా వెళ్ళిపోతున్న రక్షకి వినిపించేలాగా చిరుకోపంగా అన్నాడు రాకీ. లేదు, నువ్వు పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు, చేతులతో ఎక్కడెక్కడో తడుముతున్నావు. ఏంటే నాకు నీకు మధ్య లిమిట్స్ ఉన్నాయా? హా ఉన్నాయి. పెళ్ళయ్యే వరకు నువ్వు ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకూడదు. అవుతుందే, ముహూర్తాలు పెడుతున్నారు తెలుసు కదా. అయ్యాక నీ ఇష్టం బావా, అప్పటి వరకు లిమిట్స్లో ఉండాల్సిందే. ఇప్పుడు నేనేం చేశానే? కౌగిలించుకున్నాను అంతే కదా. లేదు, నీ ఫీలింగ్స్ నాకు తెలుస్తున్నాయి, నీ స్పర్శలో తేడా నాకు అర్థమవుతుంది. నువ్వు అటువైపుకు తిరుగు, అప్పుడు హగ్ చేసుకుంటాను. దగ్గరగా వస్తున్న రాఖీకి చిక్కకుండా అటూ ఇటూ తిరుగుతూ పరుగులు పెడుతూ అంటోంది రక్ష. ఏంటే నా దగ్గర నుంచి పారిపోతున్నావు? లాభం లేదు, అమ్మ వాళ్ళని త్వరగా ముహూర్తాలు పెట్టమని చెప్పాలి అన్నాడు రాఖీ. కోపంగా తన చేతికి చిక్కకుండా పరిగెడుతున్న రక్ష వైపు చూస్తూ అటువైపుకి తిరిగి నుంచుంటూ. రక్ష చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి రాఖీని వెనక నుంచి గట్టిగా హత్తుకుంది. రక్ష స్పర్శకి రాఖీలో ఏదో విద్యుత్తు శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తోంది. రక్ష, నీ కౌగిలి ఎంత బావుందే, ఇలాగే ఎన్ని రోజులైనా ఉండిపోవాలనిపిస్తోంది. నాకు కూడా అలాగే ఉంది బావా, చిన్నగా నవ్వుతూ అంటోంది రక్ష. ఇందాక ఏదో డౌట్ అన్నావు, ఏమిటి?
అవినాష్ నన్ను కిడ్నాప్ చేసినప్పుడు నేను ఎక్కడ ఉన్నానో ఎలా తెలిసింది? నన్ను ఎవరు సేవ్ చేశారు? హాస్పిటల్కి ఎవరు తీసుకువచ్చారు? ఇవే ప్రశ్నలు స్పృహ వచ్చినప్పటి నుంచి నేను చాలాసార్లు అడిగాను. అవన్నీ ఇప్పుడెందుకు, తర్వాత మాట్లాడుకుందామంటూ మాట దాటేశావు. ఇప్పుడైనా చెప్పు, నన్ను ఎవరు సేవ్ చేశారు? అడిగింది రక్ష. రక్ష చెయ్యి పట్టుకుని ముందుకు లాక్కున్నాడు రాఖీ. రక్ష, నేనే నీకు ఈ విషయం చిన్నగా చెప్పాలి అనుకున్నాను. బట్ నువ్వు గోల చేస్తున్నావు కాబట్టి ఇప్పుడే చెప్పేస్తున్నాను. కానీ నేను చెప్పేది నువ్వు విన్నాక ఇంత పెద్ద నిజం నా దగ్గర దాస్తావా అంటూ గోల చేయకూడదు, సరేనా? రక్ష కళ్ళలోకి చూస్తూ అన్నాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావు బావా? నువ్వు నా దగ్గర ఏం నిజం దాచావు? అది నాకు తెలిస్తే నేను గోల చేస్తానా? అంత పెద్ద సీక్రెటా? ఏమీ అర్థం కానట్టు ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టి అంది రక్ష. అది నువ్వు ఆలోచించే విధానం బట్టి ఉంటుంది రక్ష. నువ్వు నిజా నిజాలు తెలుసుకుని ఆలోచిస్తే నా మీద నీకు కోపం రాదు. ఒక్క నిమిషం ఆలోచించింది రక్ష. బావా, నాకు నీ మీద నమ్మకం ఉంది. నువ్వు నిజంగా మా దగ్గర ఏదైనా నిజం దాచిపెట్టినా దాని వెనకాల ఏదైనా కారణం ఉంటుంది. నేను అర్థం చేసుకోగలను. ఏమిటో చెప్పు అంది రక్ష. సరే రక్ష, నేను ఏం వర్క్ చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు? అడిగాడు రాఖీ. నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వి అయినా ఇదేం ప్రశ్న? నీ గురించి నాకు తెలియదా? రాఖీ పెదవుల మీద చిన్న చిరునవ్వు. రక్ష, నేను నీ దగ్గర చిన్న చిన్న అబద్ధాలు చెప్పాను. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు అన్నాడు రాఖీ. హా, అవును తెలుసు బావా. నువ్వు నేను వర్క్ చేసే కంపెనీకి సీఈఓవి కదా. అసలు ఆ కంపెనీ నీదే కదా. నాకు ఈ సీక్రెట్ తెలిసిపోయింది. ఇదే కదా సీక్రెట్ అంది రక్ష. దీనితో పాటు నువ్వు ఇంకొక నిజం కూడా తెలుసుకోవాలి. ఇంకొకటా? ఇంకొకటేమిటి? ఆశ్చర్యంగా అడుగుతోంది రక్ష. రక్ష, మా డాడీ కంపెనీకి సీఈఓగా ఉండడం నాకు ఇష్టం లేదు. నాకంటూ ఓన్ ఐడెంటిటీ ఉండాలని నేను చాలా ఆశపడ్డాను. అందుకనే మాకు అన్ని ఆస్తులు ఉన్నా మా డాడీకి వారసత్వంగా నేను కూడా అదే పని చేయాలని అనుకోలేదు. నాకు ఇష్టమైన డ్రీమ్ వైపు అడుగులు వేశాను. ఏం చేస్తున్నావు బావా నువ్వు? సూటిగా చెప్పు. సరే చెప్తున్నాను విను. నువ్వు అనుకున్నట్లు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓ కాదు. నేను ఒక సిబిసిఐడి ఆఫీసర్ని. అవినాష్ వాళ్ళ ఫాదర్ నాగేష్ని పట్టుకోవడానికి నాకు సీక్రెట్ మిషన్ అప్పజెప్పారు. ఇప్పుడు ఆ మిషన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నీకు నిజం చెప్తున్నాను. రాఖీ మాటలు విని నమ్మలేనట్లు చూస్తోంది రక్ష.
ఏంటి బావా, నువ్వు చెప్పేది నిజమేనా? నిజమే చెప్తున్నావా? నన్నేమీ ఫ్రాంక్ చేయట్లేదు కదా? డౌట్గా చూస్తూ అంది రక్ష. నాకు తెలిసే నువ్వు నమ్మవని. సరే, నువ్వు కూడా అందరిలాగా న్యూస్ చూసి తెలుసుకో అంటూ ఫోన్లో వాళ్ళ సీక్రెట్ మిషన్ గురించి వస్తున్న న్యూస్ చూపించాడు రాకీ. రాకేష్, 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 ఎక్కడ చూసినా అతని పేరే. ఇతను ఎవరు? ఏమిటి ఇతను చేసిన సీక్రెట్ మిషన్? సిటీలో ఉన్నట్లుండి ఇన్ని ఎన్కౌంటర్స్ ఎందుకు జరుగుతున్నాయి? అసలు ఏం జరుగుతోంది? తెలుసుకోవాలని ఉందా? అయితే మిస్ చేయకుండా ఈవినింగ్ సెవెన్ థర్టీకి వచ్చే బులెటిన్ మిస్ చేయకుండా చూడండి. రాఖీ గురించి న్యూస్లో వస్తూ ఉండడం చూసి ఆశ్చర్యంగా వింటోంది రక్ష. ఎంతోమంది చిన్న చిన్న పిల్లల్ని వ్యభిచార కూపంలోకి వెళ్లకుండా, యువత డ్రగ్స్ బారిన పడకుండా డ్రగ్స్ మాఫియాపై విజృంభించిన రాకేష్. ఏ ఛానల్ చూసినా రాఖీ న్యూస్ వస్తోంది. రాఖీ, ఏమిటిదంతా నీ గురించి చెప్తున్నారు? అయితే నువ్వు చెప్పిందంతా నిజమా? నువ్వు సిబిసిఐడి ఆఫీసర్వా? చాలా చాలా ఆశ్చర్యంగా అడుగుతోంది రక్ష. అవునే, కానీ నువ్వంత భయంగా చూడకు అంటూ రక్ష భుజం మీద చెయ్యి వేసి దగ్గరగా లాక్కున్నాడు. అయినా ఇంత పెద్ద సీక్రెట్ నా దగ్గర ఎందుకు దాచావు? దాచవలసి వచ్చింది. సీక్రెట్ మిషన్ అని చెప్పాను కదా. ఓ my God, అయితే నన్ను సేవ్ చేసింది నువ్వేనా? హా, నేనే. అవినాష్ ఫాదర్ శివానంద్ని ఎన్కౌంటర్ చేసింది అది కూడా నేను నా టీం కలిసే చేశాము. చాలా. అమ్మో, నా బుర్ర పనిచేయట్లేదు. నువ్వు ఇంత పెద్ద ఆఫీసర్వా? మరి జస్ట్ పోలీస్ ఆఫీసర్ అయినా ఆర్యాకి నువ్వు చాలా రెస్పెక్ట్ ఇస్తూ సార్ సార్ అని పిలిచావు కదా, అదంతా నాటకమేనా? ఎగ్జాక్ట్లీ. అయితే ఏమిటిప్పుడు? నీకు ఇంకొకటి తెలుసా? ఆర్యానే నా దగ్గర వర్క్ చేస్తాడు. అతనికి తెలుసు నేను సిబిసిఐడి ఆఫీసర్ని అని. అయితే నాతో చెప్పినవన్నీ అబద్ధాలేనా? రక్ష, అవినాష్ ఎలాంటివాడో స్వయంగా చూశావు. శివానంద్ గురించి అసలు చెప్పక్కర్లేదు, పరమ దుర్మార్గుడు. ఇలాంటి నీచులను పట్టుకోవడానికి గవర్నమెంట్ నాకు ఇచ్చిన సీక్రెట్ మిషన్ ఇది. సీక్రెట్గానే ఉంచాలి కదా. నీకే కాదు, మా అమ్మకి కూడా చెప్పలేదు. రక్షా కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు రాఖీ. బావా, ఈ విషయం తెలుసా? నాకు నీతో మాట్లాడాలంటేనే భయం వేస్తోంది. ఇంత పెద్ద ఆఫీసర్వా నువ్వు? నేను షాక్లో ఉన్నాను. టెన్షన్గా అనిపిస్తోంది ఇప్పుడు. నీ చుట్టూ ఎప్పుడూ ప్రమాదాలే ఉంటాయి కదా.
నువ్వు ఇలాంటి సీక్రెట్ మిషన్ డీల్ చేస్తుంటే వద్దు, ఇంక ఇవన్నీ వదిలేసేయ్. నీకు ఏదైనా అవుతుందన్న ఆలోచన కూడా నాకు చాలా భయం వేస్తుంది. అలాంటి మాఫియాతో క్షణక్షణం ప్రాణభయం కదా. వద్దు ప్లీజ్, ఇంక ఇలాంటివన్నీ ఆపేవా నా కోసం? రిక్వెస్ట్గా కంగారు పడుతూ అంది రక్ష. రక్ష, నీలాగే ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే దేశాన్ని కాపాడుకోవడానికి సైనికులు ఉండరు. ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ సర్వీస్ చేయడానికి పోలీసులు ఉండరు. ఇలాంటి కరుడుగట్టిన క్రిమినల్స్ని పట్టుకోవడానికి నాలాంటి సిబిసిఐడి ఆఫీసర్స్ ఉండరు. ప్రతిఫలం దేశం మొత్తం సర్వనాశనం. నాకు ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు, సరేనా? భయపడుతున్న రక్షాని దగ్గరగా తీసుకున్నాడు రాఖీ. అయినా ఆర్య కూడా టూ మచ్. ఇంత పెద్ద ఆఫీసర్వి నీ మీద పెత్తనం చేస్తాడా? కొంచెం కోపంగా అంది రక్ష. రక్ష, కూల్గా ఉండవే, నీకొకటి చెప్పనా? ఆర్య కన్నా ఎక్కువ పెత్తనం నువ్వే చేశావు. మీ కంపెనీలో నేను ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నప్పుడు నీ ముందు చేతులు కట్టుకుని నుంచునేవాడిని. రక్ష వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు రాఖీ. సారీ బావా, నాకప్పుడు అస్సలు తెలియదు ఆ కంపెనీ మీదేనని, నువ్వు సిబిసిఐడి ఆఫీసర్వని. సారీ, తెలిస్తే నేనెందుకు అలా ఉంటాను అంది రక్ష. ఒసేయ్, నువ్వు నార్మల్గా ఉండు, అర్థమవుతుందా? ఇలా భయపడుతూ దూరం దూరంగా ఉండకు. నేను ఇంట్లో ఉన్నంతసేపు నేను నీ మొగుడినే. నీ అల్లరి, నీ తిట్లు, నీ కౌగిలింతలు అన్నీ నాకు కావాలి, అర్థమైందా? నువ్వు ఇలా బిగుసుకుపోయి భయం భయంగా చూస్తే నాకు ఇష్టం ఉండదు. ఎప్పటిలాగా అల్లరి చేస్తూ సరదాగా ఉంటేనే నాకు ఇష్టం. దూరంగా నుంచుని భయం భయంగా చూస్తున్న రక్షాని మరింత హత్తుకుంటూ లిప్ కిస్ పెట్టడానికి దగ్గరగా వెళ్తున్నాడు రాఖీ. ఏయ్, ఏం చేస్తున్నావురా? ముద్దు పెట్టుకోవాలని ఉందే, కానీ కొంచెం కంగారుగా అనిపిస్తోంది. చాలా గ్యాప్ వచ్చింది కదా. ఆ రోజు మన ఫస్ట్ కిస్ నువ్వు భలే పెట్టేశావే, భయం లేకుండా చాలా ఫాస్ట్గా. ఆ రోజు నీ లైఫ్లో నిజంగానే వేరొక అమ్మాయి ఉందేమో, నాకు దూరం అయిపోతున్నావేమో అన్న ఫీలింగ్లో అలా ప్రవర్తించాను. కానీ నాకు ఆ తర్వాత చాలా భయం వేసింది బావా. రాఖీ దగ్గరగా వస్తుంటే కొంచెం వెనక్కి అడుగులు వేస్తూ అంటోంది రక్ష. ఓహో అవునా, ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చిందనుకుంటా కదా నేను నీ వాడినే అని. ఇప్పుడు పెట్టవే ప్లీజ్. రక్ష పెదవులు అదురుతున్నాయి. చూసి చూడనట్టు రాఖీ వైపు చూస్తోంది. రాఖీ తన వైపే చూస్తూ దగ్గరగా వెళ్తున్నాడు. రక్ష చిన్నగా వెనక్కి అడుగులు వేస్తోంది. రాఖీకి కూడా కొంచెం కంగారుగానే అనిపిస్తోంది. రక్ష చెయ్యి పట్టుకుని దగ్గరగా తీసుకున్నాడు. ప్లీజ్ రక్ష, ముద్దు పెట్టు. నువ్వే పెట్టు బావా.
అప్పుడంటే ఏదో ఫ్లోలో పెట్టేశాను. ఇప్పుడు నువ్వు చెప్పినదంతా విని నీకు ముద్దు పెట్టాలంటే నాకు దడగా భయంగా అనిపిస్తోంది. ఏయ్ ఏంటే నువ్వు, ఇంట్లో నేను నీ మొగుడిని అని చెప్పాను కదా. బావా, ఇంకా మనకి పెళ్ళి కాలేదు. పర్వాలేదు రక్ష, ముద్దు పెట్టుకోవడానికి పెళ్లితో సంబంధం లేదు. వెనక్కి వెనక్కి అడుగులు వేస్తున్న రక్ష నడుం మీద చెయ్యి వేసి దగ్గరగా లాక్కున్నాడు. నువ్వు కదలకుండా అలాగే ఉండు, నేనే పెడతాను, సరేనా? రాఖీ ఫేస్ వైపు అలాగే చూస్తూ దగ్గరగా వస్తున్న రాఖీని చూసి సిగ్గుతో ఫేస్ మూసేసుకుంది రక్ష రెండు చేతులతో. ఏయ్ ఏంటే చేతులు అడ్డు పెట్టావు, తియ్యి. లేదు బావా, నిన్ను చూస్తుంటే నాకు చాలా సిగ్గేస్తుంది. అమ్మో, నువ్వు చాలా చాలా స్పీడ్గా ఉన్నావు, నేను బయటికి వెళ్ళిపోతాను. రాఖీని తోసేసి బయటకు పరిగెడుతున్న రక్ష వెనకాలే తాను కూడా పరుగు పెడుతూ రక్ష చేతిని గట్టిగా పట్టుకున్నాడు రాఖీ. గుండె జల్లు మంది రక్షకి. చిన్నగా వెనక్కి తిరిగి రాఖీ వైపు చూస్తోంది. రాఖీ చిరునవ్వుతో రక్ష వైపు చూస్తూ, ఒక్క ముద్దిస్తే నేనే వెళ్ళిపోతాను కదా, తప్పదా? అస్సలు తప్పదు, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. రాఖీకి దగ్గరగా వచ్చింది రక్ష. ఫింగర్తో రాఖీ ఫేస్ మీద తమకంగా రాస్తూ, ఫస్ట్ బుగ్గ మీద ముద్దు పెడతాను, ఓకేనా బావా? సరే పెట్టు. రాఖీ ఎక్స్ప్రెషన్స్కి రక్ష నవ్వుతూ చెంప కొంచెం పక్కకు తిప్పి చెవి దగ్గర కొరికింది. అది ఎక్స్పెక్ట్ చేయని రాఖీ ఆ లవ్ బైట్కి ఆ అని అరుస్తుంటే నవ్వుతూ తలుపు తీసుకుని బయటకు పరుగు తీసింది. పరుగు పెడుతున్న రక్షకు ఎదురుగా వచ్చారు స్వర్ణ, సుశీల. చూసుకోకుండా వాళ్ళిద్దరినీ గుద్ది ఆంటీ ఆంటీ అత్తయ్య అంటూ తడబడుతూ అలాగే ఉండిపోయింది సిగ్గుపడుతూ. ఏంటి రక్ష పడిపోతావు, ఆ పరుగులేమిటి అని స్వర్ణ అంటుంటే, ఏమైంది రక్ష, ఎందుకంత కంగారు పడుతూ బయటికి వచ్చావు అడుగుతోంది సుశీల. అది అది అదేమిటంటే ఏం చెప్పాలో తెలియక ఒక వేలుతో తల మీద చిన్నగా గీరుకుంటూ చూసి చూడనట్టు వాళ్ళ వైపు చూస్తూ చాలా ఇబ్బంది పడిపోతోంది రక్ష. ఏయ్ రక్ష ఆగవే, ముద్దు పెడతానని చెప్పి చెవి కొరికి పారిపోతావా అంటూ రక్ష వెనకాలే వచ్చాడు రాఖీ. రక్ష కంగారు, రాఖీ మాటలు విని స్వర్ణ, సుశీల ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటున్నారు.
వీళ్ళకి త్వరలో పెళ్లి ముహూర్తం పెట్టించకపోతే తొందరపడి వాళ్ళే పెళ్లికి ముందే మనవడునో మనవరాలునో మీ చేతుల్లో పెట్టేటట్లు ఉన్నారండి. చూసుకోండి, తొందరగా ముహూర్తాలు పెట్టించండి స్వర్ణగారు అంది సుశీల బుగ్గలు నొక్కుకుంటూ వాళ్ళిద్దరినీ చూసి. రక్ష సిగ్గుతో వాళ్ళ ముందు ఉండలేక గదిలోకి పరుగు తీసింది. రాఖీ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నట్టు హలో హలో, ఇక్కడ సిగ్నల్ లేదు, ఆగు బయటికి వస్తున్నాను అంటూ బిల్డప్ ఇస్తూ బయటికి వెళ్ళిపోయాడు. నిజమే సుశీల గారు, నేను మా వారితో మాట్లాడతాను, త్వరలో ముహూర్తాలు పెట్టిస్తాను, వచ్చే ముహూర్తానికే పెళ్లి ఫిక్స్ చేస్తాను అంది స్వర్ణ. రక్ష రాఖీల బిహేవియర్ చూసి నవ్వుతూ. స్వర్ణ అనుకున్నట్లుగానే పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేసింది. ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరుగుతోంది. ఇద్దరూ అందంలో ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్లు ఉన్నారు Raksha Rakhi. Prakash international business man కావడంతో కనీ విని ఎరుగని రీతిలో అతని కొడుకు Rakesh alias Rakhi. Prakash international business man కావడంతో కనీ విని ఎరుగని రీతిలో అతని కొడుకు రామకృష్ణ అలియాస్ రాకేష్ ఎంగేజ్మెంట్ ధూమ్ ధామ్గా జరుగుతోంది. సూట్లో రాఖీ ఎంతో స్టైలిష్గా కనిపిస్తున్నాడు. న్యూ మోడ్రన్ చుడీదార్లో మిలమిలా మెరిసిపోతోంది రక్ష. బ్యూటీషియన్స్ తనని ఎంతో అందంగా రెడీ చేశారు. ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద ఫంక్షన్ హాల్లో వాళ్ళ ఎంగేజ్మెంట్ జరుగుతోంది. డెకరేషన్ చాలా చాలా మార్వులెస్గా ఉంది. వచ్చే ప్రతి ఒక్కరిని చెక్ చేసి మరీ ఎంగేజ్మెంట్ ఇన్విటేషన్ ఉంటేనే లోపలికి అలౌ చేస్తున్నారు. రక్ష రాఖీ ఇద్దరు సంప్రదాయబద్ధంగా పంతులు గారు చేయిస్తున్న పూజ పద్ధతిగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. పూజా కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ చేసే గోల మధ్యలో, గూస్ బంప్స్ వచ్చే మ్యూజిక్ మధ్యలో రక్ష రాఖీ ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నడిచి వస్తూ ఉంటే వాళ్ళ మీదకి స్నో రైన్ పడేటట్లు ఎఫెక్ట్స్ క్రియేట్ చేశారు. వాటి మధ్య వాళ్ళిద్దరూ నవ్వుతూ నడిచి వస్తుంటే చూడముచ్చటగా ఉన్నారు. అప్పు నాన్సీ చాలా చాలా అల్లరి చేస్తున్నారు. రక్ష పెళ్ళి అని కావ్య, కావ్య హస్బెండ్ అమెరికా నుంచి వచ్చారు. రక్ష ఎంగేజ్మెంట్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ అందరూ గోల గోల, ఒకటే అరుపులు. రాఖీ సిబిసిఐడి గ్యాంగ్ మొత్తం అక్కడే ఉంది. రాఖీని తెగ ఆట పట్టిస్తూ విజిల్స్ వేస్తున్నారు. ధూమ్ధామ్గా జరుగుతోంది రక్ష రాఖీల ఎంగేజ్మెంట్. స్వర్ణ ఆనందానికి హద్దే లేదు. తన మేనకోడలే తన కోడలుగా మారబోతోందని ఎంతో సంతోషంగా సంబరంగా చిన్న పిల్లలాగా క్లాప్స్ కొడుతూ ఆనందంతో వస్తున్న ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ చూస్తోంది. ప్రకాష్ స్వర్ణ ఆనందాన్ని చూసి నవ్వుతున్నాడు.
అవినాష్ పెళ్ళికి చెయ్యాలనుకున్నవన్నీ రక్ష పెళ్లిలో చేసి తృప్తి పడుతోంది సుశీల. అందరి ముందు ఒకరి చేతికి ఒకరు రింగ్స్ పెట్టుకున్నారు. రాఖీ అందరూ చూస్తూ ఉండగానే రక్షాని దగ్గరగా తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. రాఖీ అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చెయ్యని రక్ష సిగ్గుపడుతూ అలాగే ఉండిపోయింది. వాళ్ళిద్దరినీ చూసి అందరూ గోల గోల చేస్తున్నారు. మధ్య మధ్యలో కెమెరామ్యాన్ రకరకాల ఫోజుల్లో వాళ్ళిద్దరినీ ఫొటోస్ తీస్తున్నాడు. అంగరంగ వైభవంగా కనీ విని ఎరుగని రీతిలో జరిగింది వాళ్ళ engagement. National, international food items మొత్తం ఎవరికి ఏది కావాలంటే అది తింటున్నారు. వచ్చిన అతిథులు అందరూ రక్ష రాఖీలను చూసి కంగ్రాట్స్ చెప్పి వెళ్తున్నారు. రాఖీ రక్షాకి మాత్రమే వినిపించేలాగా, నైట్ నీ రూమ్కి వస్తాను, తలుపు తీసి ఉంచు, మాట్లాడుకుందాం అంటున్నాడు. వద్దు, అత్తయ్య వాళ్ళు మొన్ననే కదా మనిద్దరిని అలా చూశారు. పైగా ఇప్పుడు రిలేటివ్స్ అందరూ ఉన్నారు, బాగోదు, అందరూ మన ఇంట్లోనే ఉంటారు. ఏయ్, చెప్పింది చెయ్యవే, అందరూ నిద్రపోయాక వస్తాను, రిలేటివ్స్ ఎవరు ఉండరు, హోటల్ రూమ్స్ బుక్ చేశాను, మన ఇంట్లో మన ఫ్యామిలీ మాత్రమే ఉంటుంది. లేకపోతే టెర్రస్ పైకి వచ్చేసేయ్, ఎప్పటిలాగా కబుర్లు చెప్పుకుందాం ప్లీజ్, చాలా రోజులయ్యింది కదా. అబ్బా సరే, ముందు అటు చూడు, అందరూ మనల్నే చూస్తున్నారు సిగ్గుపడుతూ అంది రక్ష. అన్నట్టు రక్ష, చెప్పడం మర్చిపోయాను, ఈ డ్రెస్లో నువ్వు కేకా. రాఖీ కాంప్లిమెంట్ విని సిగ్గుపడుతూ చూసి చూడనట్టు రాఖీ వైపు చూస్తూ, నువ్వు కూడా చాలా చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు బావా అంది రక్ష. అవునా, నన్ను ఇలా చూస్తే నీకేమనిపిస్తుందో నైట్ చెప్పు. నాకు నిన్ను ఇలా చూస్తే ఏమనిపించిందో నేను నైట్ చెప్తా, ఓకేనా అన్నాడు రాఖీ. రక్ష రాఖీ వైపు చూసి అలాగే అన్నట్లు సిగ్నల్ ఇచ్చింది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసి నవ్వుకుంటున్నారు. ఈరోజు ఈ స్టోరీ కంప్లీట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ రక్ష రాఖీలకు నచ్చలేదేమో. మా ఎంగేజ్మెంట్ గ్రాండ్గా చేయాల్సిందే, అలా ఎలా సింపుల్గా కుదరదంటే కుదరదు అంటుంటే నేను కూడా కాంప్రమైజ్ అయిపోయాను. పాపం కదండి, వాళ్ళు ఎన్ని రోజుల తర్వాత కలిశారు, అందుకనే వాళ్ళ ఎంగేజ్మెంట్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసేశాను. ఈరోజు వాళ్ళ ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరిగింది కదా, మీరందరూ అటెండ్ అయ్యారు కదా, ఎలా జరిగిందో ఏమిటో నాకు చెప్పండి. సో వాళ్ళిద్దరూ రేపు మ్యారేజ్ చేసుకుంటా అంటున్నారు. సో ఇవాళ జరగాల్సిన వాళ్ళ మ్యారేజ్ రేపటికి పోస్ట్ పోన్ అయ్యింది, అర్థం చేసుకోండి. వచ్చే ఎపిసోడులో వీళ్ళిద్దరికీ ఖచ్చితంగా పెళ్లి చేసేద్దాం. సో తప్పకుండా మీరందరూ రక్షా రాఖీల పెళ్లికి అటెండ్ అవ్వాలి, వస్తారు కదూ. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.